Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియో మీ ముందుకు వచ్చానండి. వడ్లమూడి గ్రామంలో సబ్ జూనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి. రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి జత అండి. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, నాగులుప్పలపాడు, ప్రకాశం జిల్లా వారి జత అండి. కొమరం భీం కాలభైరవ అండి. రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇది. కొమరం భీం కాలభైరవ గిత్తలండి. పుచ్చకాయల కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, నాగులుప్పలపాడు, ప్రకాశం జిల్లా వారి జత అండి. రేపు జరగబోయే సబ్ జూనియర్ విభాగానికి వచ్చాయండి వడ్లమూడి గ్రామంలో.